Hi viewers, నేను పెళ్లి చేసుకున్నాను. నా భార్యకి వాళ్ళ పుట్టింటి వాళ్ళు బంగారం ఇంకా మరికొన్ని అవన్నీ ఇవన్నీ కానుకలు ఇచ్చి పంపించారు. యాక్చువల్గా వరకట్నం నిషేధం, అది శిక్ష కూడా. కానీ నాకు మా మామగారు ఇదిగో అబ్బాయి ఉంచుకో అని ఒక 2 లక్షలు చెక్ కూడా ఇచ్చాడు. ఇది 2011కు ముందు జరిగింది. ఇది జరిగింది అంతా కూడా కేరళలో. కేరళలో ఒక ఆమెకు పెళ్లి జరిగింది. ఆ పెళ్ళైన తర్వాత అల్లుడికి 2 లక్షల రూపాయలు చెక్ ఇచ్చున్నాడు మామ. అండ్ ఆడపిల్లకి అమ్మ జాగ్రత్తగా ఉండమ్మా అని 89 గ్రాముల బంగారం ఇంకా రిమైనింగ్ అవన్నీ అని కొన్ని ఇచ్చున్నాడు. పెళ్ళి అయిన మొదటి రోజే అనకూడదు నా వేస్ట్ గాడు ఆమె దగ్గర బంగారం లాగేసుకున్నాడు. లాగేసుకుని ఏం చేశాడు, వాళ్ళ అమ్మకి ఇచ్చేశాడు. వాళ్ళు ఏం చేశారు, తన ఇష్టరాజ్యం వాడేశారు. ఓ పక్క వరకట్నం తీసుకున్నారు, పుట్టింటి నుంచి వాళ్ళు ఏవైతే నగలు తీసుకున్నారో అవన్నీ దగ్గర తీసేసుకున్నారు. అండ్ ఈమె సరిగా చోట్ల. ఇక దాంతో ఇలా కాదని 2011లో ఆమె ఫ్యామిలీ కోర్టుని అప్రోచ్ అయింది. ఫ్యామిలీ కోర్టుని అప్రోచ్ అయిన తర్వాత అక్కడ వాళ్ళు ఏమన్నారు, ఎస్ ఈమె పుట్టింటి నుంచి తెచ్చుకున్నది ఏదైతే ఉన్నదో అది ఆమెకే చెందుతుంది, మీరు ఇవ్వాల్సిందని చెప్పేసి వాళ్ళు అన్నారు. Then వాళ్ళు ఏం చేశారు, హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఏమంది, భార్యాభర్త వేరు కాదు, ఆమెది ఇతనిదంటూ ఏముండదు, పెళ్ళైన తర్వాత అందరిది ఒకటే అని భర్త ఫేవర్గా తీర్పిచ్చారు. Then ఇప్పుడు ఇంకా ఆమె ఏం చేసింది, supremecourtకి వచ్చింది. అయ్యా అసలు మామూలు వరకట్నమే నిషేధం, వాడికి ఆల్రెడీ 2 లక్షలు చెక్ ఇచ్చేసాడు మా నాన్న, మిగతాదంతా నాది, అది నాది తీసుకొని నాకు ఇవ్వకుండా నాన్న ఇబ్బంది పెడుతున్నారు అసలు ఏంటి అని చెప్పేసి అన్నారు. దాన్ని కోర్టు మొత్తం చెక్ చేసింది. అప్పుడు చెప్పింది, స్త్రీ ఆస్తి స్త్రీ ధనం, ఇక్కడ భార్య కాబట్టి భార్యకి చెందినటువంటి ధనం ఏదైతే ఉన్నదో దానిని భర్త వాడుకోవచ్చు, కానీ ఆమె అడిగినప్పుడు రిటర్న్ చేయాల్సి ఉంటుంది. అది రిటర్న్ చేయలేడనుకో అంత మొత్తం డబ్బు ఇవ్వాల్సి ఉంటుంది. అది ఆమె కష్టార్జితం అన్నవేళ కాకుండా అది ఆమెకు మాత్రమే చెందింది అని తీర్పిచ్చింది. సో my dear viewers, ఇక మీదట ఎక్కడైనా సరే భార్యాభర్తలలో ఆ భార్య తన పుట్టింటి నుంచి ఏమైనా తెచ్చుకున్నట్టయితే అది ఆమె సొంతం, ఆమె ఇష్టపడి మీకు ఇస్తేనే అది మీది, కలేదంటే ఆమెను బలవంత పెట్టి మీరు తీసుకోకూడదు. ఒకవేళ ఆమె ఇష్టపడి మీకు ఇచ్చినా దాన్ని మీరు వాడేశారు, ఆమె మరలా అడిగింది మీ దగ్గర లేదన్నారు, అప్పుడు దాని వర్త్ ఎంత అవుతుందో అంత డబ్బులు మీరు ఆమెకి ఇవ్వాలి. కాదు కూడదంటే కేసు. లాజిక్ మీకు అర్థమైందా?
భార్య ఆస్తి భార్యదే, భర్త ఆస్తి భర్తదే. అంటే ఇక్కడ మళ్ళీ వేరు. భర్త అన్నప్పుడు భర్త భార్య ఇద్దరిదే అంతా. కానీ ఈ భార్య అంతకుముందు ఎవరు వేరే వాళ్ళ అమ్మాయి కదా, అక్కడి నుంచి వస్తున్నప్పుడు కొంత డబ్బు బంగారం ఏదో తెచ్చుకునేది కదా, అది ఆమెకు మాత్రమే సొంతం. ఆమెకు ఎవరికి ఇవ్వాలంటే ఆమె వాళ్ళకి ఇవ్వచ్చు, ఆమె ఇష్టం లేక ఎక్కడ వాడుకోకూడదు. ఇది విషయం అని చెప్పడం మర్చాను. సో ఆ వాల్యూ మొత్తం లెక్క కట్టారు. లెక్క కట్టిన తర్వాత అది ఎంత, 25 లక్షలని తేలింది. సో ఆ 25 లక్షలు ఇప్పుడు ఆమెకి ఇచ్చేయాలి అబ్బాయి నువ్వని అన్నారు. ఎవరు ఆమె అంటే భార్య. ఇవ్వాల్సింది ఎవరంటే భర్త. ఏంటంటే పుట్టింటి నుంచి ఆమె తెచ్చుకున్నటువంటి బంగారాన్ని ఈ భర్త యొక్క అమ్మ నాన్నలు ఇష్టం రీతిలో వాడేసుకున్నారు కాబట్టి అది తప్పు. ఆమె హక్కుల్ని కాలరాశారు కాబట్టి ఓవరాల్గా మొత్తంగా 25 లక్షలు ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఆమె కట్టాలా అన్నారు. Supreme Court లో ఈరోజు సంచలన తీర్పు అంటే అదే అన్నమాట.